పూజారి గారు, మీరు ఎన్నో కేసులు డీల్ చేసి ఉంటారు అండ్ మీరు ఎప్పటి నుంచో నాకు గుర్తుండి ఒక 2-3 ఇయర్స్గా చెప్తూ ఉన్నారు, అరే ఎలాంటి ఎక్స్ట్రీమ్ డెసిషన్స్ తీసుకొని పార్ట్నర్స్ని చంపేయడం అలాంటి దానికి వెళ్ళొద్దు, మన కోర్టు ఇలాంటిది ఒకటి ఇచ్చింది, మ్యారేజ్కి బియాండ్ అఫేర్స్ కానీ అడల్టరీ కానీ ఇది యాక్సెప్టబుల్, సో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే, కోర్టు ఇచ్చింది కాబట్టి అని. కానీ స్టిల్ మనం ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా మనం న్యూస్ చూసాము, మొన్న ఇటీవలగా కూడా ఒకటి జరిగింది, ఘోరమైన పరిస్థితులు, హస్బెండ్ని చంపి సిమెంట్ డ్రమ్లో పెట్టేయడం, ఇంకొకళ్ళు భార్యను చంపి సూట్ కేసులో పెట్టేయడం. అంటే కోర్టే వెసులుబాటు ఇచ్చింది, లీగలైజ్ చేసిన తర్వాత ఇంత విపరీతమైన డెసిషన్స్ ఎందుకు తీసుకుంటున్నారు అనుకుంటున్నారు సార్?
ఇప్పుడు కోర్టు వెసులుబాటు ఇచ్చింది అంటే ఏంటంటే, కోర్టు మనకు ఐపీసీలో 497 అడల్టరీ అని ఒక సెక్షన్ ఉంది. అది దాంట్లో కొద్దిగా కాంట్రవర్సీ ఉండడం ద్వారా దాన్ని సుప్రీంకోర్టు పునఃపరిశీలించి ఈ అడల్టరీ అనేది క్రైమ్ కిందికి రాదు. మన షార్ట్కట్లో చెప్తే ఏంటంటే ఓవరాల్గా ఏంటంటే అడల్టరీ అనేది మనకు క్రిమినల్ ప్రొసీడింగ్స్ కిందికి రాదు కాబట్టి మనం క్రిమినల్ ప్రొసీడింగ్ నుంచి అడల్టరీ అనేది తీసేస్తున్నాము అని చెప్పారు.
ఓకే.
ఇంతకుముందు ఏంది, అది తీసేయకముందు ఏంటంటే పెళ్ళైన వ్యక్తులు ఇతర వ్యక్తులతో కనుక అక్రమ సంబంధం ఏర్పరచుకుంటే దాని కింద కేసు పెట్టే అవకాశం ఉండే.
ఓకే.
సో దాని తర్వాత మనకు సుప్రీంకోర్టు పరిశీలించి 497 అడల్టరీ అనేది మనకు ఐపీసీ నుంచి తీసేసింది. దాన్ని అందరూ తప్పుగా అర్థం చేసుకున్నారు ఏంటంటే సుప్రీంకోర్టు చెప్పింది ఎవరు ఎవరితో తిరగచ్చు అని చెప్పేసి దాన్ని జనాలకు వాళ్ళకు నచ్చినట్టు కన్వర్ట్ చేసుకొని తిరుగుతున్నారు.
ఓకే.
సుప్రీంకోర్టు చెప్పిన రీజన్స్ కానీ సుప్రీంకోర్టు 497 ఎందుకు తీసేసిన అడల్టరీ అనేది కానీ అది డిఫరెంట్ ఇష్యూ అది. So irrespective of the situation ఇప్పుడు మనం మాట్లాడితే ఏంటంటే ఈ 497 తీయకముందు కూడా హత్యలు ఉన్నాయి, 497 తీయకముందు కూడా హత్యలు ఉన్నాయి రిలేషన్షిప్లో. 497 తీసిన తర్వాత ఇంకెక్కువ అయిపోయినాయి. ఓకే, చాలా ఎక్కువ అయిపోయినాయి.
బా,
ఎందుకంటే మీరు రెగ్యులర్గా మీరు ఎక్కడ చూడండి సెన్సేషనల్ హత్య దేశంలో రోజుకు ఒకటనే జరుగుతుంటుంది, ఒకటో రెండో జరుగుతూనే ఉంటాయి కంపల్సరీ.
అంటే జనాలు అందరూ మిస్ఇంటర్ప్రిట్ చేసుకున్నారా దీన్ని, ఎట్లయినా వెళ్ళిపోవచ్చు, ఇప్పుడు లీగల్గా బయట తిరిగేయచ్చు.
అది బాగా ఎట్లయినా వెళ్ళిపోవచ్చు అనేది ఉండదు. కానీ సరే ఇప్పుడు ఎట్లయినా వెళ్ళిపోవచ్చు అని చెప్పింది కానీ చంపమనేది చెప్పలేదు కదా సుప్రీంకోర్టు.
అవును.
ఒక వ్యక్తిని చంపమనేది చెప్పలేదు కదా. ఇప్పుడు మనం చూస్తే ఏమవుతుంది, ఇప్పుడు మనం డైరెక్ట్గా చూస్తే ఏంటంటే ఇప్పుడు వరంగల్లో ఒక వ్యక్తిని చంపారు, ఏది మన డాక్టర్ని, వైఫ్ ఎలాంగ్ విత్ ప్రియునితో ఏదో కలిసి చంపినట్టు మనం వార్తలు వింటున్నాం వరంగల్లో. తర్వాత ఇక్కడ మనకు మీర్పేటలో కూడా ఒక వ్యక్తి భార్యని చంపి కుక్కర్లో ఏదో ఉడకబెట్టేసి అది అత్యంత దారుణ విషయం.
అమ్మో, అది దారుణం సార్ అసలు.
మళ్ళీ ఇప్పుడు ఏదో ఒక అమ్మాయి మన నేవీ హస్బెండ్ని తలకాయ కోసి మంచం కింద పెట్టి అదే మంచం మీద 1 వీక్ కాపురం చేసింది ప్రియునితో అనేది కూడా ఒకటి మనం వింటున్నాం మనం.
నేవీ.
సో మనం అంతా ఏం చెప్తున్నాం ఏంటంటే నీకు ఒక వ్యక్తితోని కలిసి జీవించలేని అవకాశం ఉన్నప్పుడు మీరు కోర్టును ఆశ్రయిస్తే కోర్టుకి వెళ్ళి మీరు డైవర్స్ చేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు డైవర్స్ చేసుకుంటే మా అంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కొట్లాడతారు, తర్వాత డైవర్స్ అయిపోతుంది, ఎవరి లైఫ్ వాళ్ళు గడిపేస్తారు. చంపితే జీవితాంతం జైల్లోనే కదా ఉండేది మీరు.
నువ్వేం సుఖపడ్డావు
మనకి what is the meaning of it? అది ఇంత చిన్న లాజిక్ కూడా అందరూ మర్చిపోతున్నారైనా కాన్సెప్ట్ అర్థం కావడం లేదు.
అంతే. Exactly sir.
ఇప్పుడు ఎదుటి వ్యక్తిని చంపడం ద్వారా నువ్వు తప్పించుకోలేవు, కంపల్సరీ జైల్లో ఉండాలా, బెయిల్ రాదు, కట్ చేస్తే నీకు మళ్ళా జీవిత ఖైదు కానీ ఉరిశిక్ష కానీ పడే అవకాశాలు ఉన్నాయి. మరి ఇప్పుడు జీవిత ఖైదు కానీ ఉరిశిక్ష కానీ పడే అవకాశాలు ఉన్నప్పుడు నువ్వు చంపడం వల్ల కలిగే లాభం ఏంది?
ఈ అమ్మాయి విషయంలో కేసులు ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ఆయన ఆర్మీ ఆఫీసర్ ఎలా జరిగింది?
మర్డర్ కేసులలో ఎప్పుడైనా కూడా మీకు జీవిత ఖైదు కానీ లేదా మరణశిక్ష కానీ వేసే అవకాశం ఉంటుంది ఎప్పుడు కూడా మర్డర్ కేసులలో. దాంట్లో ఉన్న తీవ్రతను బట్టి ఉంటుంది, ఆ క్రైమ్ జరిగిన తీవ్రతను బట్టి మీకు ఉరిశిక్ష కానీ లేదా జీవిత ఖైదు కానీ కంపల్సరీ వేస్తారు మర్డర్ కేసులలో ఇన్వాల్వ్మెంట్ అయిన అందరినీ. వీళ్ళు ఇంత చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు అనేది నాకు ఇప్పటికీ 1000 సార్లు ఆలోచించి అర్థం కావడం లే.
ఆ విషయంలో కూడా సార్,
ఎప్పుడు ఒక పెళ్ళి చేసుకున్నావు, చేసుకున్న తర్వాత ఆ వ్యక్తి నచ్చలేదు, నచ్చనప్పుడు నువ్వు మంచిగా కోర్టుకు వెళ్ళి పలానా వ్యక్తి నాకు నచ్చలేదని చెప్పి డైవర్స్ చేసుకుంటే నీకు 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో కోర్టే గ్రాంట్ చేస్తుంది. నువ్వు ఆ లోపు నీ పనంతా నువ్వు చేసుకోవచ్చు, తర్వాత గ్రాంట్ చేసిన తర్వాత ఇంకా లైఫ్ని ఇంకా నీకు నచ్చినట్టు బతకచ్చు కదా.
ఈ అమ్మాయి కేసులో సార్ డ్రమ్లో, సిమెంట్ డ్రమ్లో పెట్టింది నేవీ ఆఫీసర్. ఆ అమ్మాయి కేసులో ఆ అబ్బాయిని విడిపోయి వెళ్ళడానికి అసలు రీజనే లేదు. ఆ అబ్బాయికి అన్ని బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయంట.
అవును
ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న చెప్తున్నారు. మేబీ ఎవరు ఒప్పుకోరు కాబట్టి అటువైపు ఇంకా చంపేసి నాకేం తెలియదు అన్నట్టు తప్పించుకున్నాను
అవును. ఇక ఈ రిలేషన్షిప్లో ఏంటంటే కొంతమంది ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు.
ట్రాన్స్లో.
ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ ట్రాన్స్లో ఉండే క్రమంలో వాళ్ళు ఏదైనా చేస్తుంటారు. సో ఆ ట్రాన్సే శాశ్వతం, ఇంకా అక్కడే ఉండిపోతా నేను అనుకునే క్రమంలో ఈ చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలియక వాళ్ళు చనిపోవటం కానీ చంపేయడం కానీ చేస్తున్నారు.
అందులో వాళ్ళిద్దరు కూడా డ్రగ్ అడిక్ట్స్ అంట సార్.
మళ్ళీ అది మళ్ళీ వాళ్ళు గంజాయి తీసుకొని డ్రగ్స్ ఎడిక్ట్స్ అంటే ఇంకా మత్తులో ఇంకేం చేసినా అనేది వాళ్ళకి అర్థమే కాకపోయి ఉండొచ్చు.
అవును
ఇప్పుడు అప్పుడప్పుడు భయం అవుతుంది, ఎందుకంటే సమాజంలో ఎవరు ఎట్లా రియాక్ట్ అవుతున్నారో అర్థం కావడం లేదు.
అవును సార్, పరిస్థితులు విషయం.
ఓకే, మరి ఇప్పుడు పుట్టుకతోనైతే జనరల్ ఎవరు క్రిమినల్ కారు, వాళ్ళ పరిస్థితుల ప్రభావం వల్ల అట్లా మారుతారు. మనిషిలో నేర ప్రవృత్తి రావటానికి ఒకే ఒక కారణం ఏంది అంటే ఇతర వ్యక్తులతో మాట్లాడకపోవడమే. అంటే నేను కమ్యూనికేషన్ ఎంత తక్కువ చేసేటోళ్ళు అంత నేర ప్రవృత్తి కలిగి ఉంటారు జనరల్గా.
అవును
నువ్వు అందరితో మాట్లాడుతున్నావు అనుకో, నీకు అలాంటి ఆలోచనలు రావు. నువ్వు ఒంటరిగా ఉండి తక్కువ మందితో కమ్యూనికేట్ చేసి నీలో నువ్వు ఉన్నప్పుడే నువ్వు చేసేది కరెక్ట్ అనే భావన ఉంటుంది.
అవును.
నువ్వు ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటే నువ్వు అంత హ్యాపీగా ఉంటావు. డబ్బులు ఎప్పుడు హ్యాపీనెస్ నువ్వు జనరల్ అందరూ ఏమనుకుంటారు, డబ్బు హ్యాపీనెస్ ఇస్తా అనుకుంటారు, కానీ డబ్బు ఎప్పటికీ హ్యాపీనెస్ కాదు. నువ్వు నీ పక్కన ఉన్న జనాలు, నీ ఫ్రెండ్స్, నీకు ఎంత బంధువులు ఉండి, నీకు ఎంత ఫ్రెండ్స్ ఉండి, ఎంత కమ్యూనిటీలో ఎంత తిరగలిగితే నీకు అంత మానసిక ప్రశాంతత ఉంటుంది.
ఇవాళ ఒకటి బాగా వైరల్ అవుతున్న ఒక వీడియో చూశాను సార్. ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో ఒక హస్బెండ్, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ వైఫ్ ఆయన మధ్య సఖ్యత లేదు, ఆవిడ ఇంకొకరిని ప్రేమిస్తుందని తెలిసి ఆయన్ని పిలిపించి అందరి సమక్షంలో వాళ్ళిద్దరికి పెళ్లి చేసి, ఈ ఇద్దరు పిల్లల బాధ్యత నేను చూసుకుంటాను, నువ్వు సుఖంగా ఆయనతో వెళ్ళిపో అని పంపించాడు సార్. ఇది బాగా వైరల్ అవుతుంది ఇవాళ. అలాంటి మనుషులు ఉంటారా అని
ఉండాలి. ఇప్పుడు అదే కదా. ఇప్పుడు మనం ఏమంటామంటే ఏంటంటే ఎవరి వ్యక్తిత్వాన్నైనా గౌరవించగలగాల, చట్టపరంగా ఎవరి వ్యక్తిత్వాన్నైనా గౌరవించగలగాల.
అది.
ఇప్పుడు అందరు చేసే తప్పేముంటుంది, ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకున్న తర్వాత కలిసి జీవించలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏర్పడినప్పుడు వాటికి రూట్ కాజ్ ఏంది, ఎందుకు కలిసి ఉండలేకపోతున్నాం, దీనికి సొల్యూషన్ ఏందనేది కనుక వాళ్ళు మనస్ఫూర్తిగా ఆలోచించగలిగితే నీకు సమస్య అక్కడనే పరిష్కారం అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని ఏం చేస్తున్నారు, దాన్ని అర్థం చేసుకోకుండా దాన్ని ఇంకా పెద్దగా చేసి, కోఆపరేషన్ చేసుకోకుండా అర్థం చేసుకోకుండా ఇంకా పెద్దగా చేసి గొడవలు పెట్టుకొని కొట్లాడుకొని కోర్టుల చుట్టూరు పోలీస్ స్టేషన్ చుట్టూరు తిరగటము, లేదంటే ఇంకా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి చంపడానికి ప్లాన్ చేయటం లాంటివి చేస్తున్నారు. ఓకే, సో దానివల్ల నీకు ఏ రకమైన అది ఆనందం ఏమి ఇవ్వదు. ఒక రిలేషన్షిప్ ఏర్పడిన తర్వాత కలిసి ఉండలేని కనుక పరిస్థితి ఉంటే నువ్వు అనలైజ్ చేసుకుంటే ఈజీగా ఆన్సర్ దొరుకుతుంది.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఎవరు చెప్తే వింటారు మీకు? ఇన్ని ఇన్ని కేసులు జరిగాయి, శిక్షలు ఎలా పడ్డాయో చూశారు, రోజు లేస్తే ఇలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి.
ఈ మధ్య కాలంలో చాలా శిక్షలు పడుతున్నాయి మనకు. మన ప్రణయ్ కేసులలో కూడా ఒకరికి ఉరి శిక్ష, మిగతా వాళ్ళందరికీ జీవిత ఖైదు పడ్డది. నిన్న కూడా ఇక్కడ సరూర్నగర్లో ఎవరో పూజారికి సంబంధించిన కేసులో కూడా జీవిత ఖైదు, మళ్ళీ 7 years extra సాక్ష్యాలు మాయం చేసినందుకు ఇంకా 7 years extra జీవిత ఖైదు ప్లస్ 7 years extra చేశారు.
జీవిత ఖైదు.
ఓకే, సో తీర్పులు కూడా చాలా తొందరగా వచ్చేస్తున్నాయి ఈ మధ్యకాలంలో.
అవును సార్, డీల్ అవ్వట్లేదు.
మొన్న మనకు కలకత్తాలో ఒక డాక్టర్ మర్డర్ కేసులో కూడా తీర్పు వచ్చేసింది ఇమీడియట్లీ. నాకు తెలిసి ఒక విత్ ఇన్ the 6 monthsలో ఇచ్చేసారు తీర్పు. కోర్టులు కూడా స్పీడ్గా స్పందిస్తున్నాయి. నేరాలు ఆపడానికి, దాని తీవ్రతను తగ్గించడానికి కోర్టులు కూడా భారీ శిక్షలు విధిస్తున్నాయి, జీవిత ఖైదులు విధిస్తున్నాయి. మళ్ళీ కట్ చేస్తే వాళ్ళు కూడా స్పీడ్గా ట్రయల్స్ చేస్తున్నారు అందరూ.
ఓకే,
అందరూ ఏమంటారు అంటే కోర్టు ఎప్పుడులో మెల్ల నడుస్తుంటారు, కానీ అట్లేం లేదు.
లేదు. సో కొన్ని వేల కేసులు వాదించి గెలిచిన పూజారి గారు మనకి చెప్తున్నారు. సో ఎవరు దీనిలో సుఖపడేది లేదు, ఆ మార్గం ఎంచుకుంటే ఆలోచించండి. Thank you sir, thank you so much.